రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఇరవై ఎనిమిదవ తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలో అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. కనిపిస్తున్నటువంటి రైతు సోదరుల దగ్గర కనిపిస్తున్నటువంటి ఎద్దులన్నీ కూడా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి పోయిన గత రెండు మూడు నెల మార్కెట్ వివరాలకు వెళితే ఈ వారం ఎద్దు సొమ్ము బాగా కలిసింది, కిక్కిరిసింది. వీటిని అన్ని కూడా కాంటాక్ట్ చేసి లెంత్ వీడియోలో సపరేట్గా లెంత్ వీడియోలో వివరాలు సేకరించినట్టు ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఇది యూట్యూబ్ షార్ట్ ద్వారా ఈ వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.
కనపడదాం మనం.